శ్రీమద్ రామాయణము 40వ సర్గము. కపిలుని క్రోధాగ్నిలో సగరుని కుమారులు భస్మమగుట. ఎల్ల ప్రాణులను హింసించుచున్న సగరపుత్రుల బలమునకు కలత చెంది దేవతలు భయభ్రాంతులైరి. వారి మొరను ఆలకించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వారితో ఇట్లనెను: ఈ భూమండలమంతయును సర్వశక్తిమంతుడైన ఆ శ్రీ మహావిష్ణుదేవునిది. ఆయన కపిల మహర్షిగా అవతరించి నిరంతరము ఈ భూభారమును మోయుచున్నాడు. ఆయన కోపాగ్నికి ఈ సగరకుమారులు భస్మమయ్యెదరు. భూమండలము ఈ విధముగా త్రవ్వబడుననియు అల్పాయుష్కులైన సగరపుత్రులు నశింతురనియు ఏనాడో నిర్ణయింపబడినది. బ్రహ్మదేవుని యొక్క ఈ అభయవచనములు విని 33 మంది దేవతలు అనగా అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, గంధర్వులు మొదలగు వారు మిక్కిలి సంతసించిన వారే తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. మహాబల సంపన్నులైన సగరపుత్రులు భూమిని ఇట్లు త్రవ్వుచుండగా వారి వినాశమునకు సూచకముగా పిడుగుపాటు వంటి ఒక మహాధ్వని ఉద్భవించెను. వారందరూ భూమినంతయు త్రవ్వి ప్రదక్షిణమునర్చి తండ్రి కడకు వెళ్ళి ఆయనతో ఇట్లు పలికిరి: సమస్త భూమండలమును గాలించితిమి. బలవంతులైన దేవ దానవ రాక్షసులను, పిశాచములను, నాగులను, కిన్నెరులను మట్టుపెట్టితిమి. అయితే యజ్ఞాశ్వము గాని దానిని అపహరించిన వానిని గాని కనుగొనలేకపోయితిమి. బాగుగా ఆలోచించి మా కర్తవ్యం తెలుపుడు, మీకు పుణ్యముండును. ఓ రఘునందన, సగర మహారాజు తన పుత్రుల మాటలను విని వారు రిక్తహస్తములతో వచ్చినందులకు కుపితుడై ఇట్లు పలికెను: మరలా భూమి త్రవ్వుడు, మీకు శుభమగుగాక. ఈ భూమండలమును భేదించి అశ్వమును దానిని అపహరించిన వానిని పట్టుకొని కృతార్థులై తిరిగి రండు. మహాత్ముడైన సగరుని మాటలు విని అతని 60,000 మంది పుత్రులు పాతాళ లోకమునకు పరుగులు తీసిరి.
అట్లు త్రవ్వుచు వారు భూతలమును మోయుచున్న పర్వత ప్రమాణంలో ఉన్న విరూపాక్షము అను పేరు గల దిగ్గజమును చూచిరి. ఓ రఘునందన, పర్వతములతో వనములతో వెలసిల్లుచున్న సమస్త భూభారమును విరూపాక్షము అను ఆ మహాగజము తన శిరస్సుపై మోయుచుండును. సర్వకాలముయందు అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకున్నట్టుకే తలను కదిలించినప్పుడు భూమి కంపించును. ఓ రామ, వారు ఆ దిగ్గజమునకు ప్రదక్షిణమనర్చి పూజించిరి. పిదప వారు భూమిని ఛేదించుకుని రసాతలమునకు బయలుదేరిరి. పూర్వదిశను త్రవ్విన పిమ్మట వారు దక్షిణ దిశను భేదించిరి. దక్షిణ దిశ అందును వారు ఒక మహాగజమును దర్శించిరి. పర్వత ప్రమాణమున మహాశరీరము గల మహాపద్మము అను దిగ్గజము దక్షిణ భూభారమును మోయిచుండగా దాని మహాస్వరూపమును చూచి వారు విస్మయమును పొందిరి. ఆ దిగ్గజమునకు ప్రదక్షిణమనర్చి మహాత్ముడైన సగరుని యొక్క 60,000 మంది పుత్రులు పశ్చిమ దిశను భేదించిరి. పశ్చిమ దిశ అందు భూభారము వహించుచున్న సౌమనసము అను పర్వత ప్రమాణము శరీరము గల మహాదిగ్గజమును ఆ మహాబలశాలురు చూచిరి. ఆ సౌమనసము అన్న మహాగజమునకు ప్రదక్షిణ చేసి కుశలమడిగి భూమిని త్రవ్వుచూ ఉత్తర దిశగా బయలుదేరిరి. ఓ రఘురామ, ఉత్తర దిశ యందు మంచువలే తెల్లనైన భద్రము అను పేరుగల దిగ్గజము తన బలమైన శరీరముతో ఈ భూభారమును మోయిచుండగా వారు దానిని చూచిరి. ఆ 60,000 మంది రాజకుమారులు దానిని స్పృశించి ప్రదక్షిణమాచరించి భూమిని త్రవ్విరి. పిమ్మట ఆ సగరకుమారులు ప్రసిద్ధమైన ఈశాన్య దిశకు పయనించి రోషావేశములతో భూమిని త్రవ్విరి. మిక్కిలి వేగగమనులు, మహాబలశాలురు, మహాకాయులు అయిన ఆ రాకుమారులు సనాతనుడును మహావిష్ణువు యొక్క అవతారము అయిన కపిల మహర్షిని గాంచిరి. ఓ రఘునందన, మహాత్ముడైన కపిలుని సమీపమున చరించుచున్న గుర్రమును చూచి ఆ రాకుమారులందరూ ఎంతయో సంతోషపడిరి. ఆ కపిలుడే యజ్ఞాశ్వమును అపహరించి ఉండునని భావించిరి. క్రోధముతో గ్రుడ్లురుముచూ గడ్డపారలను, నాగళ్లను, వివిధ వృక్షములను, శిలలను పట్టుకొని ఆగుము ఆగుము అని పలుకుచూ క్రోధావేశములతో ఆ కపిలుని మీదికి పరుగులు తీసిరి.
ఓ దుర్మార్గుడా, ఇది మా యజ్ఞాశ్వము, దీనిని నీవే అపహరించి తెచ్చితివి. ఇక్కడకు వచ్చిన మేమందరమును సగరపుత్రులమని ఎరుంగుము అని పలికిరి. ఓ రఘురామ, వారి దురుసు మాటలు విని కపిలుడు అప్పుడు మహారోషావేశముతో హోంకరించెను. ఓ కాకుత్స, మిక్కిల మహిమాన్వితుడైన ఆ కపిలుని యొక్క హోంకారమునకు సగర కుమారులు అందరూ భస్మమైపోయిరి.